Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with A B Solar Power System. Cut your electricity bill up to one hundred percent. Book a free consultation by our experts team. A B Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
General AsimMunir ఈ పేరు చెప్తే భారతీయులందరికీ కోపం మండుకొస్తుంది. ఎందుకంటే పహల్గాం దాడులకు ముందు కశ్మీర్ మా జీవనాడి అని, భారతదేశం వేరు పాకిస్తాన్ వేరని, టూ నేషన్ థీరీ ఇలాంటి వాటిని సమర్థిస్తూ AsimMunir చేసిన దుర్మార్గమైన వ్యాఖ్యలు, ఆ తర్వాత పాక్ ఆర్మీ మద్దతుతో the resistance front Lashkar ఈ తోయిబాకు అనుబంధంగా ఉండే టీఆర్ఎఫ్ పహల్గాంలో అమాయకులపైన కాల్పులు జరపడం, ఈ పరిణామాల తర్వాత పాకిస్తాన్తో మనకు మిలిటరీ కాన్ఫ్లిక్టు, ఈ వ్యవహారం జరుగుతున్నంత కాలం పాక్ ఆర్మీకి నాయకత్వం వహించింది AsimMunir. ఈ ఈ ఘర్షణలో, ఈ బ్రీఫ్ మిలిటరీ కాన్ఫ్లిక్ట్లో భారతదేశం క్లియర్ అప్పర్ హ్యాండ్, స్పష్టమైన ఆధిక్యత చూపినా కూడా మేమే గెలిచామని చెప్పుకోవటానికి పాకిస్తాన్ అసీం మునీర్కు ప్రమోషన్ కూడా ఇచ్చి ఫీల్డ్ మార్షల్ చేయడము. పాకిస్తాన్ చరిత్రలో జనరల్ అయూబ్ ఖాన్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫీల్డ్ మార్షల్ అయితే ఇప్పుడు second person General Asim Munir. So Asim Munir is a jihadi లక్షణాలు కలిగిన ఆర్మీ చీఫ్. పాకిస్తాన్ ఆర్మీలోనే జిహాదీలు చాలా పెనట్రేట్ అయి ఉన్నారు. సో పాక్ ఆర్మీ jihadi elements, terrorist elements మధ్య డిఫరెన్షియేట్ చేయడం చాలా కష్టం. అందుకే ఇటీవల భారతదేశం దాడుల్లో మరణించిన తీవ్రవాదుల అంత్యక్రియలకు కూడా ఆర్మీ నాయ వెటరన్స్, ఆర్మీ పెద్దలు వెళ్ళారు, పెద్ద పెద్ద అధికారులు, వారికి సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపారు. ఇందులో AsimMunir is మతోన్మాద భావాలకు కలిగిన ఆర్మీ చీఫ్. సో అందువల్ల ముల్లా మునీర్ అని కూడా విమర్శిస్తూ ఉంటారు. సో ఇప్పుడు అసీం మునీర్కు ఇండియా ఒక్కటే కాదు, ఇప్పుడు తాజాగా పాకిస్తాన్లోనే అతిపెద్ద శత్రువు ఉన్నాడు, అతనే ImranKhan. వాస్తవంగా ImranKhan అసీం మునీర్ల రిలేషన్షిప్ చాలా ఆసక్తికరమైంది. టూ థౌజండ్ ఎయిటీన్లోనే మీకు ImranKhan ప్రైమ్ మినిస్టర్గా ఉన్న సమయంలోనే జనరల్ అసీం మునీర్ను Director General of Inter Services Intelligence డీజీఐఎస్ఐగా నియమించారు. కారణమైన ఏడాది లోపల అసీం మునీర్కి ఇమ్రాన్ ఖాన్కు పడలేదు, ఆయన్ను తొలగించారు.
Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
తర్వాత మనందరికీ తెలుసు, ఆర్మీ సహకారంతో అధికారంలోకి వచ్చిన ImranKhan ఆర్మీతో డిఫర్ అయ్యాడు. అంతకుముందు ఆర్మీ చేత పదవి కోల్పోయిన నవాజ్ షరీఫ్ కుటుంబం మళ్ళీ ఆర్మీ మద్దతుతోనే అధికారంలోకి వచ్చి ఇప్పుడు నవాజ్ షరీఫ్ సోదరుడు షబాజ్ షరీఫ్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేస్తున్నాడు. సో ఆర్మీకి పొలిటీషియన్ల మధ్య రిలేషన్షిప్లో ఈ చేంజ్ వచ్చింది. ఇమ్రాన్ ఖాన్ నవాజ్ షరీఫ్ తొలగించి ఇమ్రాన్ ఖాన్ను ఆర్మీ కూర్చుండబెట్టింది. ఇమ్రాన్ ఖాన్ను తొలగించి మళ్ళీ షరీఫ్లను కూర్చుండబెట్టింది ఆర్మీ. ఈసారి ఇమ్రాన్ ఖాన్ను తొలగించి షరీఫ్లు కూర్చుండబెట్టే ప్రక్రియలో AsimMunir కీలక పాత్ర. అప్పటి నుంచి ఆర్ ఇమ్రాన్ ఖాన్కు అసీం మునీర్కు పడడం లేదు. ఇప్పటికీ ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉండటానికి, ఆయన భార్య పద్నాలుగు నెలలుగా జైల్లో ఉండటానికి కారణం AsimMunir అనేది ఇమ్రాన్ ఖాన్ వాదన. ఇప్పుడు లేటెస్ట్గా ఇమ్రాన్ ఖాన్ ఇంకో సంచలనమైన అంశాన్ని ఆయన బయటపెట్టాడు ట్వీట్ ద్వారా. వాస్తవంగా నా భార్య అయిన BushraBibi, ఇది ఇమ్రాన్ ఖాన్ అంటున్న మాటలు, తన భార్య అయిన BushraBibi ఒక ప్రైవేట్ సిటిజను, హోమ్ మేకరు, ఆమెకు రాజకీయాలతో సంబంధం లేదు, ప్రభుత్వ వ్యవహారాలతో ఎలాంటి సంబంధము లేదు. కానీ పాకిస్తాన్ ఇంతకన్నా భయంకర నిర్బంధం సమయంలో కూడా ప్రైవేట్ సిటిజన్స్ పైన కేసులు పెట్టలేదు. రాజకీయ ప్రత్యర్థుల మీద కేసులు పెట్టచ్చు, దాడులు జరగచ్చు. కానీ AsimMunir కారణాన ఒక ప్రైవేట్ సిటిజన్ అయిన తన భార్య బుష్రా బీబీపై కూడా కేసులు పెట్టడమే కాదు, జైల్లో ఆమెను అమానుషంగా ఆమె ఆమె పట్ల వ్యవహరిస్తున్నారు, ఇల్ ట్రీట్ చేస్తున్నారు అన్నది ఇమ్రాన్ ఖాన్ ఆరోపణ. సో దీనిపైన AsimMunir వైపు నుంచి ఏ ప్రకటన రాలేదు. సో ఈ ఈ ఈ వ్యాఖ్య ఈ వ్యాఖ్య ఇమ్రాన్ ఖాన్ చేశాడు. కారణం ఏంటి అంటే ఆయనకు పర్సనల్గా కోపం ఉంది. ఎప్పుడైతే తాను Director General of Inter Service Intelligence పదవి నుంచి అసీం మునీర్ని తొలగించానో, తనతో లాబింగ్ చేయడానికి AsimMunir తన భార్య బుష్రా బీబీని మధ్యవర్తుల ద్వారా సంప్రదించాడు. అమ్మ మీ ఆయనకు చెప్పి కాస్త నా పదవి కాపాడమని అని. BushraBibi స్పష్టంగా తిరస్కరించారు. ఎందుకంటే ఇలాంటి వ్యవహారాల్లో నాకు సంబంధం లేదు అని అసీం మునీర్ను కలవటానికి నిరాకరించింది. అందుకే ఇప్పుడు పగబట్టి ఆమె పైన దాడి చేస్తున్నాడు మునీర్ అని ఇమ్రాన్ ఖాన్ వాదన. ఈ ఈ వాదనలో ఎంత నిజముందో మనం చెప్పలేం. కానీ డెఫినెట్గా Imran Khan versus Asim Munir, the కా struggle between two powerful people. ఒకరేమో జైల్లో ఉన్న ప్రజల్లో బలమున్న నాయకుడు ఇమ్రాన్ ఖాన్. ఎందుకంటే Pakistan middle class, even Pakistan ఆర్మీలో కూడా చాలా సెక్షన్స్ ఇమ్రాన్ ఖాన్ అంటే ఇష్టం.
వాస్తవంగా ImranKhan మద్దతుదారులు నిరసన ప్రదర్శనలు జరిపినప్పుడు ఆర్మీ ఇన్స్టలేషన్స్పై కూడా దాడి చేశారు. పాకిస్తాన్ చరిత్రలో సాక్రెడ్ పదార్థం ఏదైనా ఉందంటే ఆర్మీ. పొలిటికల్ లీడర్షిప్ పైన కోపంతో అటాక్ జరగచ్చు, కానీ ఆర్మీ అంటే మాత్రం ఆ రెస్పెక్ట్. కానీ రెస్పెక్ట్ కన్నా ఎక్కువ భయం. కానీ భయము లేదు, భక్తి లేదు. ఇమ్రాన్ ఖాన్ పార్టీకి చెందిన టెరిక్ ఇన్సాఫ్ పాకిస్తాన్ వారు ఆర్మీపై కూడా అటాక్ చేశారు. దాంతోపాటు పాకిస్తాన్లో ఎన్నికలు జరిపితే ఆ ఎన్నికల్ని ఎంత ఫార్స్గా చేయాలో అంత ఫార్స్గా ఆర్మీ ప్రయత్నించినా కూడా పాకిస్తాన్ టెహ్రీక్ ఇన్సాఫ్ నిషేధించి ఇమ్రాన్ ఖాన్ పోటీ జైల్లో పెట్టి ఎన్నికలకు అనర్హుడని చెప్పిన ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు వంద మంది పైగా ఇండిపెండెంట్గా పోటీ చేసి పార్లమెంట్కి ఎలక్ట్ అయ్యారు. ఇప్పుడు షబాజ్ షరీఫ్, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ, బిల్వాల్ భుట్టోల సంకీర్ణ ప్రభుత్వం వాస్తవంగా పాపులర్ లెజిటిమసీ లేదు. అంటే ప్రజల మద్దతుతో వచ్చిన ప్రభుత్వం కాదు. ఆర్మీ వక్రబుద్ధి వల్ల, ఆర్మీ చక్రం తిప్పడం వల్ల వచ్చింది. అందువల్ల ఇమ్రాన్ ఖాన్ సమా పాక్ సమాజంలో పవర్ఫుల్, పాకిస్తాన్ ఆర్మీలో పవర్ఫుల్ AsimMunir, పాక్ రూలింగ్ ఎస్టాబ్లిష్మెంట్లో పవర్ఫుల్ AsimMunir. ఈ మధ్య కాలంలో ప్రజల్లో కూడా పాపులర్ అయ్యారు అని వార్తలు వస్తున్నాయి. అందుకే ఆయన ఫీల్డ్ మార్షల్గా ప్రకటించారని. ఇటీవల రెండు సర్వేలు అయితే ఆర్మీ పట్ల మాకు గౌరవం పెరిగింది అని నైంటీ టూ పర్సెంట్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని, ఆర్మీ బాగా పర్ఫామ్ చేసిందని ఎయిటీ టూ పర్సెంట్ చెప్పారని. So the credit Asim Munir has become more popular. మరి అలాంటి సమయంలో ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉండి ఒకవైపు తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంటూ ఈ AsimMunir పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఎందుకు ఫైట్ చేస్తున్నాడు? ఇది ఇప్పుడు అందరికీ అనుమానం వస్తున్న ప్రశ్న. ఇద్దరు పవర్ఫుల్ వ్యక్తుల మధ్య పోటీ, ఒకరు సమాజంలో పవర్ఫుల్, ఒకరు ప్రభుత్వ వ్యవ అధికార వ్యవస్థలో పవర్ఫుల్. వీళ్ళిద్దరి మధ్య ఫైట్ పాకిస్తాన్ మనుగడకు ఎలా సమస్యగా మారుతుందనేది చూడాలి. ఈలోగా ఇమ్రాన్ ఖాన్ ఏ ధైర్యం చూసుకుని అసీం మునీర్తో ఫైట్ చేస్తున్నాడు అనే క్వశ్చన్కు అనేక రకాల నా ముఖ్యంగా నాలుగు రకాల ఇంటర్ప్రిటేషన్స్ వస్తున్నాయి. మొదటిది, అంద ఈ సర్వేలు కూడా మ్యానుఫ్యాక్చర్డ్, అంత నిజం కాదు. AsimMunir పట్ల పాకిస్తాన్లో వ్యతిరేకత పెరిగింది. వ్యతిరేకత పెరిగినందుకే ఆపరేషన్ సింధూర్ పైన ఈ నరేటివ్ బిల్డింగు. సో అందువల్ల అసీం మునీర్కు అనుకున్నంత పాపులారిటీ లేదు, అందుకే ఇమ్రాన్ ఖాన్ ధైర్యం చేయగలుగుతున్నాడు అన్నది theory number one. Theory number two ఏంటంటే, ఇమ్రాన్ ఖాన్ తనకు ప్రజల్లో ఉన్నటువంటి మద్దతు రీత్యా భయపడడం లేదు, ఇంతకన్నా తనని ఎక్కువ ఏం చేస్తారు?
ఈ ఇంతకన్నా ఎక్కువ నిర్బంధం ఏం చేస్తారు? అందువల్ల అసీం మునీర్తో అమీతుమీ తేల్చుకోదలుచుకున్నాడు. అందువల్ల తన పాపులారిటీ కూడా ఉంది, తనకు కూడా పాపులారిటీ ఉంది కనుక తన పలుకుబడిని ప్రజల్లో ఉండే ఆదరణను ధైర్యం ఆ ధైర్యం చూసుకొని అసీం మునీర్ పైన విరుచుకుపడుతున్నాడు ఇమ్రాన్ ఖాన్ అనేది theory number two. Theory number three ఏంటి అంటే తాను ఆర్మీకి వ్యతిరేకం కాదు, మునీర్కు మాత్రమే వ్యతిరేకము అని. ఎందుకంటే ఆర్మీకి వ్యతిరేకము అని ఇమ్రాన్ ఎక్కడా చెప్పలేదు. ఆ మాటకొస్తే ఇటీవల ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో మన దేశంలో లాగా పాకిస్తాన్లో కూడా ఈ మిలిటరీ నేషనలిజం బాగా పెరిగింది. అంటే తమ దేశ ప్రతిష్టను మిలిటరీ కాపాడింది అని, ఎందుకంటే వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకున్నారు కదా. ఈవెన్ ఇమ్రాన్ ఖాన్ కూడా పాకిస్తాన్ ఆర్మీని కీర్తిస్తూ ఆపరేషన్ సింధూర్ సమయంలో పోస్ట్ పెట్టారు. అందువల్ల ఇమ్రాన్ ఖాన్ ఆర్మీ పైన కాదు అటాక్, ఇండివిజువల్ AsimMunir పైన మాత్రమే అటాక్ అని. ఇది theory number three. Theory number four ఏంటంటే అసీం మునీర్కు వ్యతిరేకంగా ఆర్మీలో కూడా చాలామంది ఉన్నారు. ఈవెన్ ఈ పహల్గామ్ దాడి తర్వాత కోర్ కమాండర్స్ మీటింగ్ జరిగితే చాలామంది అసీం మునీర్ను విమర్శించారు. ఎందుకు నువ్వు దేశానికి ఈ సమస్య తెచ్చిపెట్టావు అని ప్రశ్నించారని కూడా వార్తలు వచ్చాయి. AsimMunir ఆర్మీలో టాప్ లీడర్షిప్లో కుమ్మలాట్లున్నాయి, AsimMunir పైనే తిరుగుబాటు వస్తుందా అని కూడా చర్చ జరిగింది. కానీ పాకిస్తాన్ చరిత్రలో రాజకీయ నాయకులపైనే తిరుగుబాటు కూల్ జరిగాయి, కానీ ఆర్మీ పైన జరగలే. సో ఇది ఫోర్త్ రీజన్. ఫిఫ్త్ రీజన్ ఏంటంటే ఇద్దరు రెండు పవర్ఫుల్ ఎథ్నిక్ గ్రూప్స్కు రిప్రజెంట్ చేస్తున్నారు. మీకు AsimMunir పంజాబీ అయితే మీకు ఇమ్రాన్ ఖాన్ పష్తూన్. అందువల్ల ఈ ఎథ్నిక్ బ్యాక్గ్రౌండ్ కూడా ఇద్దరిని ఆ స్థాయికి let anything happen అనే స్థాయికి తీసుకొస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్లో పంజాబీ నాయకత్వంలోని పొలిటికల్ అండ్ ఆర్మీ లీడర్షిప్ పైన పాకిస్తాన్లో ఉన్న ఇతర అన్ని జాతుల ప్రజలకు కోపం ఉంది. పంజాబీలకు వ్యతిరేకంగా సింధులో వాటర్ ఇష్యూస్ పైన ఫైట్ జరుగుతోంది. బెలూచీలు మా పాకిస్తాన్లో ఫస్తూన్లు బెలూచీలు రెండు అతిపెద్ద ఎథ్నిక్ గ్రూప్స్, కానీ పంజాబీలతో డామినేషన్. అందువల్ల బెలూచీలు ఫస్తూన్లు పంజాబీలు అంటే పడదు. టెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ వెనకాలన్నది ఫస్తూన్స్. అందువల్ల ఈ ఎథ్నిక్ ఫైట్ కూడా ఉంది. పంజాబీ ఆధిపత్యాన్ని అంగీకరించలేని పరిస్థితి. అందువల్ల ఈ ఎథ్నిక్ నేపథ్యాలకు కూడా డైమెన్షన్ కూడా ఉంది అని అంటున్నారు. బట్ కారణం ఏదైనా సమాజంలో పవర్ఫుల్ పర్సన్గా ఉన్న ImranKhan, రూలింగ్ ఎస్టాబ్లిష్మెంట్ పవర్ పవర్లో ఉన్న పవర్ మోస్ట్ పవర్ఫుల్ ఉన్న AsimMunir, వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఎటు రిజాల్వ్ అవుతుంది?
అంటే అధికార వ్యవస్థ తల వంచి రాజీ పడుతుందా, ఇమ్రాన్ ఖాన్తో సయోధ్య కుదుర్చుకుంటుందా, లేదా అధికార వ్యవస్థని ఇన్స్టేబుల్ చే అన్స్టేబుల్ చేసి ImranKhan నిలబడతాడా చూడాలి.